రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు వికాస్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్లికార్జునపేట యూపీహెచ్సిలో జరిగిన కార్యక్రమంలో doctor Chandra, doctor Sirisha, Rotary Club of Guntur Vikas president Adiseshu పాల్గొని గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందజేయడం జరిగింది. గర్భిణీగా ఉన్న సమయంలో ఆరోగ్యవంతమైన ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ నేపథ్యంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో పండ్లను పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో secretary Sudheer Babu, Padmaja, project director Prem Kumar, Chennaiah, Ramana, Subbarao తదితరులు పాల్గొన్నారు.
ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది. వారు తల్లి బిడ్డలు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని వారికి అవగాహన కోసం ఈ చిన్న ఈ ఫ్రూట్స్ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీని మన పిహెచ్ సెంటర్ డాక్టర్
మా ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఫ్రూట్స్ పంచిన రోటరీ క్లబ్ వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఏమైనా రాను రాను ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే మీరు కూడా పార్టిసిపేట్ చేయాలని.
మొదటగా నేను రోటరీ క్లబ్లో మెంబర్గా జాయిన్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సో రోటరీ క్లబ్ వాళ్ళు చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. సో నేను కూడా అందులో భాగస్వామురాలు అవ్వాలని నేను జాయిన్ అయ్యాను. మొదటిగా ఇది మొదటి మెట్టుగా ఇవాళ నాకు రోటరీ ఓపెన్ చేసింది. సో వీళ్ళు ఈ ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో మెయిన్లీ ఏంటంటే మదర్స్కి పౌష్టికాహారం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది పిల్లలు పుట్టిన తర్వాత చాలా మాల్ న్యూట్రిషన్తో చాలా ఇబ్బందికరంగా మేము చూస్తుంటాం. అది ఎందుకు అంటే తల్లులు అనే వాళ్ళు ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు.
ఈరోజు మల్లికార్జునపేట పిహెచ్ సెంటర్లో డాక్టర్ చందన గారి ఆధ్వర్యంలో ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఈ న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరిగింది. 15 మంది ప్రెగ్నెన్సీ ఉమెన్స్.
ఈ ఫ్రూట్స్ రియల్గా ఏంటంటే ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అవగాహన కోసం మంచి ఆహారం తీసుకుంటే తల్లి బిడ్డ మంచి సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని, ఈ తల్లిదండ్రులు మంచి మంచి ఈ మంచి ఫుడ్ తీసుకోవాలని కోరుకుంటూ the Vikas Rotary Club of Guntur Vikas తరఫున thanks చెప్తున్నాను.